మునిపే నేనున్నాను. అబ్రహాము పుట్టక మునుపే అంటే ఆటోమేటిక్గా మరియ పుట్టక ముందే, మరియ పుట్టక ముందే ఇంకా దావీదేవుడు అబ్రహాము అందరికంటే ముందు నేనున్నాను అంటున్నాడు. మరి అంతకుముందే ఉన్నవాణ్ణి మరియమ్మ కనడం ఏంటి? యేసు తల్లి అయిన మరియ. ప్రియులారా, ఈ యెషయా 9:6లో యేసు వ్యక్తిత్వములో, యేసు ఉనికిలో ఉన్నటువంటి రెండు విభాగములను పరిశుద్ధాత్మ దేవుడు మనకు చూపిస్తున్నాడు. మరియ గర్భమున పుట్టినటువంటి భాగము పేరు యేసు అనే శరీరం, రక్తమాంసయుత శరీరం. ఆ శరీరానికి 33.5 ఏళ్ళు. కానీ ఆ శరీరము లోపల నివసించినటువంటి వాక్యమనే దైవస్వరూపుడు ఉన్నాడే, ఆయనకు ఏజ్ లేదు, పుట్టుక లేదు, ఆరంభం లేదు, అంతం లేదు. ఆది యందుండిన వాక్యము శరీరాన్ని కోటు తొడుక్కున్నట్టు తొడుక్కున్నాడు. ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము శరీరధారి, ఆయన శరీరమును ధరించుకొనెను. ఇప్పుడు ఈ కోటు ఉంది, కుట్టుకొని 3 సంవత్సరాలు అయింది, దీన్ని నేను తొడుక్కున్నాను. కానీ నేను పుట్టి 66 ఏళ్ళు అయింది. 66 ఏళ్ల కిందట రంజిత్ ophir ఉన్నాడు. ఈ కోటు ఏమో 3 ఏళ్ల కిందట వచ్చింది. ఎప్పటి నుంచో ఉన్న నేను ఇప్పుడు ఈ కోటు తొడుక్కున్నట్టు. ఆది యందుండిన వాక్యము మరియ గర్భంలో తయారైన కోటును తొడుక్కున్నాడు. ఆ వాక్యము శరీర ధారి అయి, వాక్యము శరీరమును ధరించుకోవడమే క్రిస్మస్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, యేసు ప్రభువులో ఆరంభం ఉన్నటువంటిది ఒకటి ఉంది. అదేంటంటే శరీరం. ఆయనలో అనాదిగా ఉన్న భాగం ఒకటి ఉంది. అదేమిటంటే దేవుని రొమ్మున వక్షస్థలములో ఉండిన వాక్యము, అద్వితీయ కుమారుడు, జనితైక కుమారుడు, ఎప్పటి నుంచో దేవుని దగ్గర ఉన్నాడు. ఉన్న కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించేశాడు. దేవుని స్తోత్రం కలిగి ఉంది. 16లో అనుగ్రహించడనే మాట మనం చూస్తాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచే ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను He gave his only begotten son.
God gave his son, ఇచ్చాడు, అనుగ్రహించాడు. ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నాడు దేవుని వక్షస్థలంలో, తీసుకోండి రా అని ఇచ్చాడు. ఇదిగో నా మొబైల్ ఎప్పుడో కొన్నానయ్యా, తీసేసుకో అని ఇచ్చినట్లు ప్రియులారా. గనుక దేవుని దగ్గర ఉండి మన దగ్గరికి వచ్చినటువంటి కుమారుడు మరియ గర్భములో తయారైనటువంటి రక్తమాంస దేహమును ధరించుకొని ఆయన ఒక మర్మ పురుషుడుగా అవతరించినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకొరకే అంత ఈజీగా అర్థం కాడు యేసయ్య ఆయన వ్యవహారం. యేసు ప్రభు దేవుడా కాదా అంటే దేవుడే. మరి శిలువ మీద యేసు ప్రభు చనిపోయాడా లేదా? చనిపోయాడు. మరి దేవుడు చనిపోయాడా మరి అంటే దేవుడు చనిపోడు కదా, దేవుడు చనిపోడు. మరి యేసు దేవుడు అంటావు, యేసు చచ్చిపోయాడు అంటాడు, మళ్ళీ దేవుడు చనిపోడు అంటావు. కనుక ఇదొక ఎడతెగని వీడని చిక్కుముడి. ఎప్పటిదాకా ఈ చిక్కుముడి ముడిగా ఉంటుందంటే యేసు ఒక మిశ్రమ వ్యక్తి. యేసు ఒక మిశ్రమ వ్యక్తి. ఆయన దైవమానవుడు, మానవుడని బైబిల్ చెప్తుంది. మొదటి తిమోతి 2:5లో దేవుడు ఒక్కడే, దేవునికి నరునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను. చెప్పండి, క్రీస్తు యేసను నరుడు, the man Christ Jesus. క్రీస్తు యేసు అనే నరుడు. నా చిన్నప్పుడు ఒక పాట ఉండేది, యేసు నరుడు కాడాయన నరుడని మోసపోకండి అని ఉండే ఐపీసీలో పాడుకునేవాళ్ళు. యేసు నరుడు కాడని, దేవుడు ఆయన నరుడు కాడని. కానీ బైబిల్ చెబుతుంది నరుడే. మరి నరుడు మాత్రమేనా, నరుడేనా, దేవుడు కాడా మరి? అంటే తీతు పత్రిక 2:13లో మన రక్షకుడును మహాదేవుడునైన యేసు క్రీస్తు, మన రక్షకుడును మహాదేవుడైన యేసుక్రీస్తు. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 20వ వచనములో మనము యేసుక్రీస్తునందు ఉన్న వాళ్ళమై సత్యవంతుని యందు ఉన్నాము, ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. He is the true God and eternal life.
యేసుక్రీస్తు నిజమైన దేవుడు. మొదటి యోహాను 5:20లో ఆయన నిజమైన దేవుడు. తీతు 2:13లో ఆయన మహాదేవుడు. రోమాపత్రిక 9:5లో ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు. అసలు యోహాను రాస్తాడు, ఆయన ఎవరో రాస్తాడు.